ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ నాదం వినబడితే గాలి కూడా నిశ్శబ్దమవుతుంది. Soul of Dharma Verse ఛానల్కి స్వాగతం. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కృష్ణుడు మరియు అర్జునుడు ఒకరోజు అడవిలో నిదానంగా నడుస్తూ ప్రయాణిస్తున్నారు. అప్పుడో చోట అర్జునుడు ఒక్కసారిగా ఆగిపోయాడు. అతని దృష్టిని ఆకర్షించింది ఒక చిన్న మిరపకాయ మొక్క. పక్కనే పొడినేల, బీడు వాతావరణం, నీటి చిహ్నం కూడా లేదు. కాని ఆ చిన్న మొక్క మాత్రం దృఢంగా, బలంగా, జీవంతో నిలబడి ఉంది. అర్జునుడు చిరునవ్వుతో కృష్ణుణ్ణి అడిగాడు, ఈ మొక్క ఇలా ఎలా నిలబడుతోంది? నీరు లేదు, నేల బలహీనంగా ఉంది, అయినా ఎలా జీవిస్తోంది? కృష్ణుడు మెల్లిగా నవ్వాడు. అర్జునుని వైపు చూశాడు మరియు అన్నాడు, అర్జునా, అది నీ గురువు. అర్జునుడు ఆశ్చర్యంతో, గురువు? కాని ఇది ఒక మొక్క కదా? కృష్ణుడు ఆ చిన్న మొక్కకు దగ్గరగా వెళ్ళి అతి నిశ్శబ్దంగా, అతి లోతుగా అన్నాడు, శత్రువులెంత ఉన్నా, పరిస్థితులు ఎంత కఠినమైనా, జీవితాన్ని పట్టువిడుపక నిలబడేవారే నిజమైన యోధులు. ఈ చిన్న మొక్క నీకు అదే పాఠం చెబుతోంది. సహాయం లేకపోయినా మనసు దృఢంగా ఉంటే ప్రపంచం నిన్ను వంచలేరు. అర్జునుడు ఆ మాటలు విని తను గ్రహించాడు, తన ధనుర్విద్యకు గురువు ద్రోణుడు, తన జీవన మార్గానికి గురువు కృష్ణుడు. కాని కొన్నిసార్లు ప్రకృతే మనకు అతి నిశ్శబ్దమైన, అతి గొప్ప గురువు అవుతుంది. ఆ రోజు అర్జునుడు ఆ చిన్న మొక్కను మూడుసార్లు నమస్కరించాడు. ఎందుకంటే చిన్నదైనా, బలదైనా, బలహీనంగా కనిపించినా అది నేర్పిన పాఠం అతని జీవితంలో అతిపెద్దది. ఈ కథ మీ హృదయాన్ని నిజంగా తాకిందా? అర్జునుడిలా చిన్న పాఠాలే జీవితాన్ని ఎంత పెద్దగా మార్చగలవో ఒక్క క్షణమైనా అనిపించిందా? అయితే Like చేయండి, Subscribe చేయండి. మీ అభిప్రాయం Comment రూపంలో చెప్పండి.